నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లిలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం గందరగోళంగా మారింది. బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా స్థానిక మహిళలు నిరసన చేపట్టారు. ఈ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అతిథులుగా వచ్చారు. దీంతో స్థానికంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అనుచరులు బెల్ట్ షాప్ నడుపుతున్నారని ఎమ్మెల్యేని మహిళలు నిలదీశారు. ఒక్కసారిగా మహిళలందరూ ఎమ్మెల్యేని చుట్టుముట్టడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. పోలీసుల సహాయంతో కార్యక్రమం నుంచి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నిష్క్రమించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలోనే మహిళలు తిరుగుబాట్లు చేయటంతో స్థానిక నాయకులు ఏం చెప్పాలో తెలియక మొహం చాటేశారు.
స్వార్థం లేకుండా ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఇక్కడికి వచ్చారు. ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా చెప్తున్నాను.
ఏంది ఇప్పుడు దాకా ఏం చేసేవాని? ఈయన ఎప్పుడు ఆగమ్మా, ఆగ ఆగు. ఎప్పటి నుంచి పని పెడుతున్నాడు ఈయన మీకు? తర్వాత పెట్ల దేనికి ఫీల్డ్ అసిస్టెంట్ ఇటు ఏంది అది? ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టిన దానికి ఎందుకే మీకు ఫీల్డ్ అసిస్టెంట్? అమ్మ నేను వస్తాను, పంచాయతీకి వస్తాను, నేను కూర్చుంటాను. ఒకటే పని పెట్టడం లేదు, రెండు బెల్ట్ షాపులు, ఆ రెండో సంగతి నేను చూస్తాను. తీసేయమని చెప్పండి, బెల్ట్ ఉండడానికి లేదు. ఈ ఊర్లో కానీ ఎవరైనా మందు అమ్మితే లోపల ఎండిపోయి తీసుకో చెప్తా, చెప్పు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? Field assistant.